ఈరోజు హిమాలయం నుంచి ఫటాన్ని కిందకు పడిపోయారు. ఎందుకంటే డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చారు కానీ తెలంగాణ అమాయక బిడ్డలు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అందుకే మిమ్మల్ని దూరం పెట్టదలుచుకున్నారు. మీరు భయం ఉంది మీలో, అందుకే హుజూరాబాద్ ఎన్నికల ప్రచారం కూడా మీరు రాలేదు. ఎందుకంటే మీలో భయం ఉంది కాబట్టి, మీరు తప్పు చేశారు మీకు తెలుస్తుంది కాబట్టి. ఒకప్పుడు ఎంత ధైర్యంగా వెళ్ళేవారు, ఇవాళ ఏవేవో పార్టీలు వస్తున్నాయి, మిమ్మల్ని విమర్శిస్తున్నాయి. ఇంతకుముందు మిమ్మల్ని విమర్శించడానికి అందరూ భయపడేవారు, కానీ ఇవాళ మిమ్మల్ని చాలామంది పార్టీలు విమర్శించినా కూడా ప్రజల్లో రియాక్షన్ లేదు. ఎందుకంటే విసుగు చెందారు ప్రజలు. తిట్టుకొని కేసీఆర్ ఇంకా గట్టిగా తిట్టని అని ఆ ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నారు వాళ్ళ. కాబట్టి కేసీఆర్ గారు మీరు మారు మారండి అని మేము చెప్తున్నాం, కానీ మీరు మారు. ఇంకా మీకు డబ్బు పిచ్చి పట్టుకుంది. డబ్బు అనేది ఒక జబ్బు అయింది మీకు. ఆ జబ్బు పోగొట్టుకోండి, మీ తుప్పు వదలగొట్టండి. హుజూరాబాద్ ఎన్నికల తర్వాతైనా మీ జ్ఞానోదయం బుద్ధి వస్తుందని ఎదురు చూస్తారు, కానీ మీ జ్ఞానోదయం రాదు. అరవై ఏళ్ళు దాటింది, ఇంకెంత కాలం బతుకుతారో కూడా తెలీదు. ఆ డబ్బు ఏం చేసుకుంటారు? లక్ష కోట్లు, లక్ష లేని వాడికి లక్ష కోట్లు ఎలా వచ్చాయో మీ గుండె మీద చేపెట్టుకుని మీరు ఆలోచించుకోండి. తప్పు చేస్తున్నారా ఏంటి అని మీరు ఆలోచించుకోండి అని నేను కేసీఆర్ గారికి తెలియజేసి దాచుకున్నాను. ఇవాళ మళ్ళీ మీరు ల్యాండ్ ప్రాబ్లం, ల్యాండ్ ఇంకేదైనా గుంజుదాం అనుకుంటున్నారు. ఆల్రెడీ తెలంగాణలో ఉన్న భూముల మీద అన్ని మేము పిల్లేస్తాం, దాని మీద మేము పోరాడుతున్నాం, కొట్లాడుతున్నాం. తెలంగాణ భూములు అన్నీ వెళ్ళిపోతే ప్రజలకి ఏమీ ఉండదు. కానీ మా చివరి వరకు మేము కొట్లాడుతాం. ఆ భూమిని ఆ ప్రజలకి దక్కాలి, అది అమ్మనివ్వకుండా కూడా మేము సాయశక్తిలో కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మరి అనేక మంది మాట్లాడాలి వాళ్ళ కాబట్టి మనమే ఎక్కువ మాట్లాడుకుంటే కూడా కరెక్ట్ కాదు. కానీ etela rajender గారు ఉద్యమకారుడు, ప్లీజ్ కమ్. రోడ్డు మీద మా బతుకుండింది, అలాంటి కష్టపడి కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం, మేము ఉద్యమాలు చేసి వచ్చిన వాళ్ళం. ఇవాళ మళ్ళీ మా బీజేపీకి ఏం చెప్తున్నాం అంటే ఉద్యమం చేద్దాం, ఇష్యూస్ మీద పోరాడదాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇరవై మూడు కానీ ఇరవై నాలుగు కానీ బీజేపీదే జెండా ఎగరేస్తారని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, మీ అందరం మా సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, ఈటల గారు కానీ అందరూ నాయకులు కలిసికట్టుగా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, వారందరి దీవెనలు, వాళ్ళందరూ మాకు సపోర్ట్ ఉండాలి. అదేవిధంగా యావత్తు తెలంగాణ ప్రజలు ఒక ఆల్టర్నేట్ అన్నది వచ్చేసారు, చూపించారు, చెప్పారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ వద్దు, కాంగ్రెస్కి డిపాజిట్ లేకుండా కూడా చేశారు. మరీ దారుణంగా ఉంది అసలు పరిస్థితి.
ఎంత కిందకు దిగిపోయిందంటే నాకే షాక్ అనిపించింది. అంటే స్వయం కృతాపరాధం చేతులారా చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు పద్ధతిగా మర్యాద ఉంటే బాగుండేది. వాళ్ళు ఎమ్మెల్యేలు తీసుకుని టీఆర్ఎస్కి అమ్మితే మరి ప్రజల్లో కూడా చాలా హుషారుగా ఉన్నారు. వీళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలని గెలిపించినా టీఆర్ఎస్కి అమ్మేస్తారు. అలాంటప్పుడు మనం కాంగ్రెస్కి ఎందుకు వేయాలన్న ఒక ఆలోచనకు వచ్చారు. కాబట్టి చాలా స్పష్టంగా డిపాజిట్ వాళ్ళ మూతి పగలగొట్టారు. kcr గారు మూతి పగలగొట్టి బీజేపీకి దారి ఇచ్చేశారు. రండి బీజేపీ ఆల్టర్నేట్ మీరే అని చాలా స్పష్టంగా చెప్పేశారు. కాబట్టి ప్రజల్లారా, మీకు ఒక ఒక చక్కటి ఒక క్రమశిక్షణ పార్టీ, కొట్లాడే పార్టీ, అందరూ పోరాటాలు చేసే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఇవాళ అన్ని పార్టీలు అయిపోయినాయి, ఒక బీజేపీ ఇంకా తెలంగాణలో రాలేదు, అధికారంలోకి రాలేదు. ఈసారి రావాలి, వస్తే తెలంగాణ ప్రజలకి మేలు జరుగుతుంది. ఈ కచడా టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ పోవాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ రెడీగా ఉండండి. అందరం కష్టపడదాం రాబోయే రోజులు, రాబోయే సంవత్సరాలు.